ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే thiruppavai పదమూడవ పాసురం గురించి అయితే విందాము. అమ్మవారు గోదాదేవి మనకి ఈ పాసురంలో ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ప్రవచనంలో మనము విందాం. ముందుగా పదమూడవ పాసురం గురించి అయితే విందాం. పుள்ளின்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களும் புக்கார் வெள்ளி எழுந்து விளையாள முறங்கித்து புள்ளும் சிலிம்பினகான் போதரிக் கண்ணினாய் கொள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளிக்கிடத்தியோ பாவாய் நீ நன்னாளாள் కళ్ళం తివిరిందు కలందేలో రెంబావాయ్. మనము పాసురం విన్నాం కదా, పదమూడవ పాసురము. దీనికి భావం అయితే మనము విందాము. పక్షి శరీరమున ఆవేశించిన బకాసురుని నోరు చీల్చి తనను కాపాడుకుని మనలను కాపాడిన శ్రీకృష్ణుని దుష్ట రాక్షసుడగు రావణుని పది తలను హేళగా చిగుళ్ళు తుంపినట్లు తుంపి పారేసిన శ్రీరాముని గానము చేయుచుపోయి మన తోడి పిల్లలందరూ వ్రతక్షేమమును చేసినారు. లోన తుమ్మెదల గల తామర పువ్వులను పోలిన కన్నులు గలదానా, లేడి వంటి చూపులు గలదానా. శుక్రుడు ఉదయించుచూ ఉన్నాడు, గురుడు అస్తమిస్తూ ఉన్నాడు, పక్షులు కూయిచూ ఉన్నవి. కృష్ణ విరహ తాపము తీరినట్లు చల్లగా అవగాహన మొనర్చి స్నానమొనర్చ స్నానమునర్పగా పాన్పుపై పడుకొని ఉండదలవేళ. ఓ సుకుమార స్వభావ, ఈ మంచి రోజున నీవు నీ కపటమును వీడి మాతో కలిసి ఆనందము అనుభవించు. కంసునిచే పంపబడిన బకాసురుని నోటిని చీల్చిన శ్రీకృష్ణుని యొక్కయు దుష్టుడైన రావణుని పది తలలను గిల్లి పారవేచిన శ్రీరాముని యొక్కయు కళ్యాణగుణ సంకీర్తనం చేస్తూ శ్రీకృష్ణుని సంశ్లేషమును భవింపగోరు గోపికలందరూ సంకేత స్థలము నీకెప్పుడో చేరిపోయిరి, నీవింకను లేవకున్నావు. తెల్లవారినదని సూచించుచు శుక్రుడుదయించెను, బృహస్పతి అస్తమించెను. ఇవిగో పక్షులన్నీ తమ ఆహారాన్వేషణ నిమిత్తము అరుచుకుంటూ ఆకాశంలోకి ఎగిరిపోతూ ఉన్నాయి అని గోపికలు చెప్పగా నిద్రిస్తున్న గోపిక తన కనులు తెరిచి చూసింది. ఆమె నేత్ర సౌందర్యానికి ముగ్ధులై వికసించిన తామర పువ్వులందు వ్రాలిన తుమ్మెద వంటి కన్నులు గలదానా, ఇకనైనను లేచిరా అమ్మా, నీ నేత్ర సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణస్వామి తానే నీ వద్దకు వచ్చునని భ్రమించకు. శ్రీకృష్ణ విరహ తాపమును తీర్చుకొనుటకై ఈ చల్లని నీటిలో అందరితో కలిసి స్నానమాడగా రావమ్మా, ఇంకను పరుండరాదు. మనము నీచే ఈ వ్రతమునకు ఇది శుభ సమయము, మంచి కాలము. ఓ సుందరి, నీ కపటమును వీడి మా గోష్ఠిలో కలిసి మహిమాన్వితమగు ఈ వ్రతము సాంగోపాంగమ పూర్తి చేయుటకు సహకరించము, అన్నింటను శుభములే కలుగును అని గోదాదేవాదులు ఎనిమిదవ గోపికను మేల్కొపుతూ ఉన్నారు. ఇక్కడ అవతారికలో చెప్తున్నారు, ఈ పాసురమున మేల్కొలపబడుచు ఉన్న గోపిక నేత్ర సౌందర్యమున విశిష్ట స్థానమును ఆక్రమించింది. కంటియందు అందము ఉండవలనే గాని ఆ కృ శ్రీకృష్ణుడు వెదుకుకుంటూ రాకుండా ఎలా ఉండగలడు అనే ధైర్యముతో తన నేత్ర సౌందర్యమును భావించి తన ఇంటిలోనే పడుకుని ఉన్నది. నేత్రం అంటే జ్ఞానం, అజ్ఞానమునకు అందము, స్వస్వరూపము పరస్వరూపము స్వస్పష్టంగా తెలియుట. జీవుడు పరమాత్మకే చెందినవాడు, పరమాత్మ చేతనే రక్షింపదగినవాడు, పరమాత్మనే పరతంత్రుడు అని తెలుసుకొనుట స్వస్వరూపము. ఈ విధంగా తెలుసుకునేవారు పరమాత్మను పొందుటకు తమకు తామై ప్రయత్నమేమీ చేయరు. అతని సొత్తు అయిన నన్ను అతనే స్వీకరిస్తాడు అని నిర్భయంగా ఉందురు. నేటి గోపిక కృష్ణునితో కలియవలెనని కోరిక ఉన్నను కృష్ణుని పొందుటకు తాను ఏ ప్రయత్నము చేయక కృష్ణుడు ఒకనాడు పడుకొని వదిలిన శయ్యను వాసన చూస్తూ దాని స్పర్శని అనుభవించి మోహము పొంది శయనించి ఉండెను. అట్టి గోపికను ఈనాడు మేలుకొలుపుతూ ఉన్నారు. ఈ వ్రతంలో చేరటానికై ఏడుగురు గోపికలను మేలుకొలిపారు. ఇక ఎనిమిదవ గోపికను ఈ మాలికలో మేలుకొలుపుతూ ఉన్నారు. ఈమె నేత్ర సౌందర్య సౌభాగ్యం కలిగింది. తన నేత్ర సౌందర్యాన్ని అనుభవించడానికై శ్రీకృష్ణుడే తన వద్దకు వస్తాడన్న పూర్తి విశ్వాసంతో ఉండి ఉదాసీన వైఖరిని అనుసరిస్తున్న గోపిక. ఆ భావంతో నిద్రిస్తూ ఉన్న ఈమెను గోపికలందరూ గోదాదేవితో కలిసి మేలుకొలుపుతూ ఉన్నారు. కిందటి మాలికలో ఎవరికి ఇష్టమైన రీతిని శ్రీకృష్ణుని చేష్టలను, శ్రీరాముని గుణగణాలను కీర్తించారు. కానీ ఊరివారు రేపల్లెలో కృష్ణ కీర్తననేమే గాని శ్రీరామ సంకీర్తనం కూడదన్నారు, సంకీర్తనం కూడదన్నారు. శ్రీరాముడు గొప్పవాడైనప్పటికీ ఇక్కడ మాత్రం కృష్ణ సంకీర్తనమే జరగాలి అన్నారు. శ్రీకృష్ణుడు మనకు ఆరాధ్య దైవము అన్నారు. పెద్దలు శ్రీ కృష్ణ క్షీరసాగరంలో శయనించు శయనించి ఉన్న శ్రీమన్నారాయణుడు అప అవసరార్థము అనేక అవతారాలెత్తి లోకాలను రక్షించాడని శ్రీరామకృష్ణులకు భేదము ఏమాత్రం లేదని చెప్పారు. నామరూపాలు వేరైన తత్వం ఒకటేనని వారు నిరూపణ చేశారు కూడా. అప్పుడు గోపికలందరూ తమ అజ్ఞానాన్ని తొలగించుకుని శ్రీరామకృష్ణుల నామ సంకీర్తనము చేశారు. నిద్రిస్తున్న గోపికలను మేలుకొలిపారు. తర్వాత విందాము అమ్మవారు ఇంకా ఏం చెప్తూ ఉన్నారని. తనను గుర్తించిన వాడిని భగవంతుడు శిరస్సున ధరిస్తాడు అనే ఈ పాసురంలో చెప్తూ ఉన్నారనమాట. పదమూడవ పాసురంలో ఒక్కొక్క గోప బాలికను లేపుతూ మనలో ఒక్కొక్క విలక్షణమైన జ్ఞానాన్ని కలిగిస్తుంది ఆండాళ్ తల్లి. అందరినీ చిలిపి అనంతో తనతో ఏడిపిస్తూ ఆనందించిన శ్రీకృష్ణ శ్రీకృష్ణుడన్న పాడటం అంటూ నిన్న గోకులంలో రామనామం పాడారు. మరి దానితో గోకులం అంతా కలకలం మొదలైంది. కొంతమంది రాముడే సరి అని, మరికొందరు లేడు లేదు కృష్ణుడే సరి అని రెండు జట్టులుగా విడిపోయారు. వారి అల్లరి విని ఒక పెద్దావిడ అక్కడికి వచ్చి వారి మధ్య నిలిచి వాళ్ళకు ఒక విషయం చెప్పింది. నేను ఒకరోజు యశోదమ్మ ఇంట్లోకి వెళితే అక్కడ ఆమె కృష్ణుని కథ చెబుతూ పడుకోబెడుతూ ఉంది. శ్రీకృష్ణుని కథ చెప్తూ పడుకోబెట్టింది. అనగా అనగా రాముడు, భార్య సీత భార్య సీత వాళ్ళు అడవిలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోయాడు అని యశోదమ్మ చెప్పిన వెంటనే కృష్ణుడు లేచి సౌమిత్రధనువు అని అరిచాడు. ఆ తల్లికి ఏమీ అర్థం కాక కంగారు పడింది. మరి కృష్ణుడు ఎందుకో లక్ష్మణ ధనుస్సు తెమ్మని పిలిచాడు? ఎందుకంటే ఆయనే రాముడు కాబట్టి. అప్పుడంటే అవసరాల కోసం రామునిగా వచ్చాడు, ఇప్పుడుంటే అవసరాల కోసం అదే తత్వం కృష్ణుడై వచ్చాడు. ఆయన వేరు ఈయన వేరు కాదు అంటూ గోప బాలికలకు సర్ది చెప్పింది. ఇక కలిసికట్టుగా మరొక గోప బాలికను లేపడం ప్రారంభించారు. కృష్ణుడి జట్టు వారు పుళ్ళిన్ వాయ్ కిమ్డానై ఒకనాడు కొంగ వేషంలో ఉన్న బకాసురుని మూతిని చీల్చి పారవేశాడు కృష్ణుడు అన్నారు. అంతలో రాముని జట్టు వారు పొల్లా అరక్కనై రావణాసురుని గిల్లి పారవేశాడు రాముడు అని అన్నారు. కిళ్ళి కళైందానై కీర్తిమై పాడిపోయి ఇలా స్వామి కళ్యాణ గుణాలను పాడుకుంటూ అంతా బయలుదేరారు.
పిళ్ళైగళ్ ఎల్లారు గోపబాలికలందరూ పావైక్కళం పుక్కార్ వ్రతం కోసం నిర్ణయం చేసుకున్న స్థలానికి వెళ్ళారు అని లోపల గోపబాలికతో అన్నది. లోపల గోపబాలిక వాళ్ళంతా చిన్నపిల్లలు కదా, తొందరపడుతూ ఉన్నారు, ఇంకా తెల్లవారలేదు అన్నట్లుంది. వీళ్ళు తెల్లవారడాన్ని సూచించే గుర్తులు చెప్తూ ఉన్నారు. వెళ్ళి ఎరుందు శుక్రోయ శుక్రోదయం అయ్యింది, విరై వియారం బృహస్పతి ఉరంగిత్తు అస్తమిస్తోంది అని గుర్తులు చెప్పారు. మనం ఇంతవరకు భగవంతుని చేరలేకపోయామంటే మనలో ఉండే వ్యతిరేక్త భావాలే అవరోధంగా ఉన్నాయి, వ్యతిరేక్త భావాలే అవరోధంగా ఉన్నాయి. ఇప్పుడు అవి అస్తమించి ప్రేమ భావనలు ఉదయిస్తూ ఉన్నాయి. అందుకని భగవంతుని చేరడానికి ఇది సరి అయిన సమయము. పుళ్ళం సిరంబిన కాన్ పక్షులు మాట్లాడుకుంటూ ఉన్నాయి. పోదరిక్కనీయనాయ్ తుమ్మెద వాలిన పుష్పం వంటి కళ్ళు కలదానా. తనను గుర్తించిన వాణ్ణి భగవంతుడు శిరస్సున ధరిస్తాడు. అందుకే లోపల ఉండే గోపబాలిక తను వెళ్ళడం కంటే కృష్ణుడే తన దగ్గరకు రాని అంటూ పెద్దగా పట్టించుకోవటం లేదు. కుళ్ళు కుళిరా చాలా చల్లటి ఆ నీటిలో కుడుంద కుడైందు నిండా మునిగి నీరాడాదే. అవగాహన స్నానము మనం చెయ్యాలి కదా, లేకుంటే శ్రీకృష్ణుడి ఎడబాటు మన విరహాగ్నిగా మనల్ని దహించి వేస్తూ ఉంది. పళ్ళి కిడత్తియో ఇంకా పడుకొని ఉన్నావా పావాయ్, ముగ్ధత కలిగిన దానా, నీ అన్నాళాళ్ సమయం అయిపోతూ ఉంది. కళ్ళం తవిరుందు కళందు మాకు చెందాల్సిన నీవు మమ్మల్ని దూరం చేసుకోవద్దు, మాతో క మాతో కలువు అంటూ అందరూ ఆ గోపబాలికను లేపి తమలో చేర్చుకున్నారన్నమాట. ఈ విధంగా మనము పద పదమూడవ thiruppavai పదమూడవ పాసురం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనము పద్నాలుగో పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ గోదాదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని, మనకి ఎటువంటి లోటు లేకుండా అమ్మవారు సరదా మనల్ని కాపాడుతూ ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరువర్గళై శరణం.